యేసుక్రీస్తు నామములో ఈ లైవ్ చూస్తున్న భారత టీవీ ప్రేక్షకులకు, భారతదేశ ప్రజలకు, ప్రాముఖ్యముగా తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలకు శుభవార్తను తెలియజేస్తున్నాను. వీరిరువురు కూడా గతంలో అన్యాచారాల్లో ఉండి సృష్టికర్తకు ప్రతిగా సృష్టిని పూజించేవాళ్ళు, మనుషులను చేసిన మానవ నిర్మాణకునికి ప్రతిగా మనుషులు చేసిన వాటికి సాగిలపడేవారు, పాపాన్ని పరిహరించే ప్రభువుని విడిచిపెట్టి ఎంతో మానవుల కల్పిత పద్ధతుల్లో ఆచారాల్లో ఉండేవారు. దేవుడు వారిని దర్శించి వాక్యం ద్వారా పట్టుకొని దేవుడు వారి జీవితాల్లో జరిగించిన సూచక్రియల అద్భుతాలను బట్టి, వాక్యాన్ని బట్టి ఈరోజు వాళ్ళు జన్మ కర్మ పాప శాపాలన్నీ కడిగి వేసుకోవటానికి ఇటు రీతిగా బీకేపాలెం సంఘం నుండి బాప్తిసం పొందడానికి వచ్చారు. ఈ సహోదరి అయితే ఎన్ని రోజుల క్రితం అమ్మా పాము కరిచింది? ఇరవై రోజుల క్రితం అయితే పాము కరిచి ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోయింది. డాక్టర్లు ఏమన్నారు? ఆ చనిపోయింది ఆల్మోస్ట్. వీళ్ళ బంధువు ఫోన్ చేసినప్పుడు నా మాటలో మా మాటలో శక్తి లేదు, దేవునిలో శక్తి ఉంది, విశ్వసించని ప్రార్థన చేశాం. ప్రార్థన చేసిన కొన్ని నిమిషాలకి ఎంతసేపటికమ్మా
అరగంట కన్నయ్య.
ప్రార్థన చేసిన అరగంటకి చనిపోయింది, తీసుకెళ్ళండి అని చెప్పిన డాక్టరు ఈ దీనురాలు పక్షాన సంఘము ఈ బలహీనుడు చేసిన ప్రార్థన అంగీకరించి ఆ బిడ్డను బ్రతికించాడు. అద్భుతం జరిగింది. దానికి ప్రతిగా మరి యేసే నిజమైన దేవుడు నమ్మి బాప్తిస్మానికి సిద్ధపడింది. తమ్ముడు, నీ పేరే శ్రీను. శ్రీను కూడా తన జీవితంలో యేసు ప్రభు కలుగు చేసుకోవడం వల్ల తన జీవితంలో జరిగిన దేవుని రక్షణ కార్యాలను బట్టి రక్షణలు అనుకోవచ్చు. అసలు వీళ్ళు ఎందుకు బాప్తీసం పొందుతున్నారు ఒకసారి మనం విందాం. అసలు బాప్తీసం ఎందుకు పొందుతున్నారు? పాపాలు కడిగి వేసుకోవడానికైనా? బాప్తీసం పొందకపోతే ఆడికి వెళ్తారు? నరకానికి వెళ్తారు. బాప్తీసం పొందితే పరలోకానికి వెళ్తాం. బాప్తీసం మనం మన పాపాలని కడిగి వేయటానికి, మనం బాప్తీసం పొందడానికి యేసు ప్రభు మన కొరకు ఏం చేశాడు? ప్రాణాలు పెట్టాడా? ప్రాణం పెట్టాడా? దేవుళ్ళు ఎంతమంది? ఎవరైనా చాలా మంది ఉన్నారంటగా. ఒక్కడే యేసు ప్రభు, ఆయనే మీ దేవుడా? మరి బాప్తీసం పొందిన తర్వాత కొన్ని శ్రమలు వస్తాయి, తట్టుకుంటారా? ఎప్పటిదాకా? చనిపోయేంత వరకు. చనిపోయేంత వరకు శ్రమలు వచ్చిన ఉంటారు. క్రమం తప్ప మరి సంఘానికి రావాలి, బలలో చేవేయాలి, దేవుడు ప్రేరేపించిన ఇతరుల సువార్త చెప్పాలి, సంఘంలో క్రమంగా ఉండాలి. ఒకవేళ ఏదన్నా చిన్న విషయంలో జరిగితే, మిస్టేక్ జరిగితే నేను మందలిస్తా, గద్దిస్తా, లోబడతారా తిరగబడతారా? లోబడతారు కదా. ఆ ఓకే. యేసు ప్రభు తలకేం పెట్టారు? ముళ్ళ కిరీటం పెట్టారు. ఆయన చేతులకి ఏం కొట్టారు? కాళ్ళకి ఏం కొట్టారు? ప్రక్కలో బల్లి పొట్టు పొడిచారు. ఎక్కడ చనిపోయారు ఆయన? సిలువు మీద. ఆ చనిపోయి పాతి పెట్టాడా? సమాధి చేయబడ్డాడా? ఆ ఎన్ని రోజులు ఆయన సమాధిలో ఉన్నాడు? ఆ చనిపోయేంత ఉన్నాడు, తిరిగి లేచాడా? మూడో రోజు లేచాడు. Very good.
ఎవరన్నా బలవంతంగా మిమ్మల్ని బలవంత పెడితే బాప్తీసం పొందుతున్నారా, లేదంటే మీ అంతటా మీరు స్వచ్ఛందంగా పొందుతున్నారా?
నేనే తీసుకున్నాను.
నిజమేనా?
నా ప్రాణాలు యేసు నిలబెట్టి చచ్చిపోయిన ప్రాణాలు నిలబెట్టి యేసు. నేను స్వస్థంగానే తీసుకున్నా, ఎవరు బలవంతం లేదు.
కాబట్టి నీ పోయిన ప్రాణాన్ని తిరిగి ఇప్పించాడు యేసు ప్రభు కాబట్టి బాప్తీసం పొందుతున్నారు.
తీసుకున్న ఎవరు బలం
బలవంతం ఏం లేదుగా. చాలా మంది అంటా ఉంటారు మూర్ఖులు, ఏదో డబ్బులు ఇచ్చి ప్రలోభాలకు గురి చేసి మతం మారుస్తున్నారని. మీకు అలాంటివి ఎవరైనా ప్రలోభాలకు గురి చేశారా?
లేదు, లేదు, లేదు.
ఎవరన్నా ఆకర్షించారా? ఎవరైనా బెదిరించారా? ఎవరు తీయలేదు. మీ అంతటా మీరు స్వచ్ఛందంగా వాక్యం విని రక్షణ పొందాలని తీర్మానం చేస్తున్నారు, అంతే కదా? మరి యేసు ప్రభు రెండో రాకడలో వస్తారంట, నిజమేనా?
వస్తారు,
చాలా మంది రారు అంటున్నారుగా, వస్తారా?
వస్తారు, వస్తారు.
నిజమేనా?
నిజమే.
Very good. ఇప్పుడు యేసులో ఉన్నది మానవుని రక్తమా, దేవుని రక్తమా?
దేవుడు
దేవుని రక్తమేనా? మరి చాలా మంది మనిషి రక్తం అంటున్నారుగా.
కాదు, దేవుడు.
ఓకే, చూసారా? యేసులో ఉన్నది దైవ రక్తం అని చెబుతున్నారు, మనిషి రక్తం కాదంటున్నారు. మనిషి రక్తం యేసులో ఉంటే యేసు కూడా పాపే అయ్యేవాడు. కాబట్టి వాళ్ళకి స్పష్టత ఉంది, యేసులో ఉన్నది దేవుని రక్తం అని. కాబట్టి వీళ్ళు ఇచ్చిన అద్భుతమైన సాక్ష్యాన్ని బట్టి, దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి, మరి వీరంతటి వీరు స్వచ్ఛందంగా బాప్తీసం పొందడానికి అన్ని ఆచారాల నుండి సృష్టికర్త అయిన యేసు ప్రభుని, మానవ నిర్మాణకుడైన యేసు ప్రభుని, పాప పరిహారకుడైన యేసు ప్రభుని, మరణాన్ని జయించిన యేసు ప్రభుని, అతి త్వరలో రాబోతున్న స్వర్గానికి అధిపతి అయిన మార్గమైన యేసు ప్రభుని వీళ్ళు సొంత రక్షకుడిగా, దేవుడిగా అంగీకరించి వారి జన్మ కర్మ పాపాలని యేసు ప్రభు ముందు ఒప్పుకొని ఈరోజు కడిగి వేసుకుంటున్నారు. చాలా సంతోషం. నుంచో దమ్మా, మోకరించు, మోకాలు మీద.
మోకాళ్ళ మీద
దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి, ఈ బిడ్డ ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, ఈ బిడ్డకు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని ఏక నామమైన యేసుక్రీస్తు నామంలో బాప్తిసం ఇస్తున్నాను. అంతే, చిన్నగా కూర్చో.
మోకాళ్ళ
తండ్రి మీకు వందనాలు, కృతజ్ఞతలు. ఈరోజు ఈ బిడ్డను మీరు రక్షించుకున్నారు. ఇదిగో ఈ బిడ్డకు నాయన తండ్రి సంతోష రాణిగా నామకరణం చేస్తున్నాను. యేసు నామంలో సంతోష సంతోషం జీవితాంతం వర్ధిల్లాలి ప్రభువా. ఇదిగో నిజంగానే సంతోషానికి రాణిగా వర్ధిల్లాలి. ఆ విధంగా వర్ధిల్ల చేయండి. తన భర్తను కూడా రక్షించండి, బిడ్డలను రక్షించండి. పరిశుద్ధాత్మ వరాన్ని, అభిషేకాన్ని దయచేయమని, లోకంలో పాపంలో పడిపోకుండా కడ వరకు నమ్మకంగా సాక్షిగా నిలబడి అనేక మందికి మీ మీ వైపు మళ్ళించే కృపనీయమని యేసుక్రీస్తు నామంలో ప్రభువ ఆనందరాణిని మీ హస్తాలకు అప్పచెబుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు నేను దీవించింది కాక. ఆనందం
కొద్దిగా మీరు ఒక అడిగి చేసి చేయి పట్టుకొని తీసుకోవాలి.
సంతోషరాని.
స్త్రీను ఇచ్చిన, యవనస్తులు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి ఈ బిడ్డకు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తు నామంలో బాప్తిసం ఇస్తున్నాను. చిన్నగా మునిగిలే.
ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, మీకు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ రోజు నాయన ఈ బిడ్డను మీరు రక్షించుకున్నారు. కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ బిడ్డను నా తండ్రి మరి డేవిడ్ రాజుగా నామకరణం చేస్తున్నాను. యేసు నామములో ఆ పేరట ఆశీర్వదించబడును గాక, డేవిడ్ రాజుగా దీవించబడును గాక.
ఆమేన్.
తండ్రి, బాప్తిసం పొందిన ఈ బిడ్డకు పరిశుద్ధాత్మన అభిషేకాన్ని వరాన్ని దయచేయమని దయచేసిన స్తోత్రాలు చెప్పిస్తూ చెప్తూ యేసు నామములో ఈ బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్. డేవిడ్ రాజు, కంగ్రాచులేషన్. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, కృతజ్ఞతలు. మాకు పరలోకంలో పండుగ కలిగే వాతావరణాన్ని, ఈ భూలోకంలో మాకు అవకాశాన్ని కల్పించిన స్తోత్రాలు చెల్లిస్తున్నాం. రక్షింపబడిన వీరు సంఘంలో చేర్చబడి కడ వరకు నమ్మకంగా ఉండే కృపనివ్వండి. మేము నమ్మకంగా పనిచేసే కృపనివ్వమని యేసుక్రీస్తు నామములో ఈ బిడ్డల్ని మీ హస్తాలకు అప్పచెప్పి మరొక కొంతమందిని అప్పచెబుతున్నందుకు విశ్వాసంతో స్తోత్రాలు చెల్లిస్తూ అన్ని జనులందరినీ రక్షించిన స్తోత్రాలు చెల్లిస్తూ యేసునామములో పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.